Hi friends, welcome back to Vijaya's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ పానీపూరి. మనం ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోవచ్చు. ముందుగా ఇది వచ్చేసి మనకు ఇప్పుడు రెడీమేడ్లో దొరుకుతున్నాయి పూరీస్ అనేది. మనం తెచ్చుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే పానీపూరి. సూపర్ మార్కెట్లో మనకు ఈ ప్యాకెట్స్ దొరుకుతాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పూరీస్ అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఒకసారి అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా అయ్యేదాకా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడంతా పానీ రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని ఇలా వాటర్ వేసుకుంటే ఇలా టూ త్రీ టైమ్స్ అంతా వడేసేసుకోవాలి చింతపండు పులుసుని. ఇప్పుడు వచ్చేసి ముందుగా మిక్సీకి పట్టుకున్న ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ను కూడా స్టైనర్ వేసుకొని వడేసుకోవాలి. కొద్దిగా మెత్తగా వేసుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను కొద్దిగా పలుకుల్లా ఉంది కదా, అందుకని స్ట్రైనర్తో వడేసుకుంటున్నాను. ఇలా అంతా రసాన్ని చింతపండు పులుసులో వడేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పానీలోకి బ్లాక్ సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే చాట్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్. మీకు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో అంత వేసుకోండి. నేనైతే హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్. ఇలా అంతా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలు స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఆలు వచ్చేసి ముందుగా ఉడకబెట్టుకున్నాను, రెండు మీడియం సైజ్ తీసుకున్నాను. ఇవి ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా అంతా స్మాష్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్క చిన్నగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా బ్లాక్ సాల్ట్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, కారము వన్ టేబుల్ స్పూన్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోండి. అలాగే పెప్పర్ హాఫ్ టేబుల్ స్పూన్, మిరియాల పొడి, ఇవి కూడా వేసుకొని, ఆల్రెడీ ఆలూలో సాల్ట్ వేసాము, కొద్దిగా వేసుకోండి, మీకు రుచికి తగ్గట్టు వేసుకొని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఈ పూరి తీసుకొని చిన్నగా ఇలా హోల్ పెట్టేసుకొని ఇందులో ఆలు స్టఫింగ్ అలాగే పానీ వేసుకొని తినేయడమే. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.